హాయ్ అండి అందరికీ, welcome back to Hasini Reddy kitchen. ఈరోజు మన కిచెన్లో ఇన్స్టంట్ ఇడ్లీని మినపప్పు లేకుండా అప్పటికప్పుడు ఎలా చేయాలో చూపించబోతున్నాను. అలాగే ఇడ్లీకి తగ్గట్టుగా చట్నీని కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇన్స్టంట్ ఇడ్లీలకు ఈ రకంగా చట్నీ చేస్తేనే బాగుంటుంది. మరి ఈ రెండింటిని ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా అయితే ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. అదే సూజీ రవ్వ అంటాం, లేదంటే గోధుమ రవ్వ అని కూడా అంటాం కదా. ఈ రవ్వను ఒక కప్పు తీసుకోండి. ఈ కప్పుతో కొలవాలనేది ఏమి లేదు, వేరే దాంతోనైనా సరే, కాకపోతే ఒక కొలత అనేది ఉండాలి కాబట్టి నేను కప్పు అని చెప్తున్నాను. ఒక కప్పు ఇట్లా రవ్వ తీసుకుంటే దాంట్లోకి హాఫ్ కప్పు పుల్లటి పెరుగు తీసుకోవాలి. పెరుగు కొంచెం పుల్లగా ఉంటేనే బాగుంటుంది. అలాగే అదే కప్పుతో పావు కప్పు వరకు వాటర్ను కూడా వేసేసి ఇదంతా బాగా కలిసేటట్టు మంచిగా కలిపేసి దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాము ఒక 10 నిమిషాలు. తర్వాత ఇడ్లీ పిండిలోకి వేయడానికి కొంచెం క్యారెట్, అలాగే ఒక ఉల్లిపాయ, అలాగే కొంచెం కొత్తిమీర, కరివేపాకు, 2 చిన్న మిర్చీలను కూడా ఇలా చిన్నగా కట్ చేసి రెడీ ఉంచుకోవాలి. అంటే తురుముకున్నా పర్వాలేదు, కాకపోతే చిన్న చిన్నగా ఉండేటట్టు చేసుకొని రెడీ ఉంచుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ముందుగా కలిపి రెడీ ఉంచిన రవ్వ పెరుగు ఉంది కదా, అదంతా కూడా దీంట్లో వేసేసి ఒక టీ గ్లాస్ వరకు వాటర్ని కూడా వేసేసి దీన్ని మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, పిండి ఈ విధంగా ఉండాలి. మామూలుగా మనం ఇడ్లీకి ఎలాగైతే ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అలాగే పిండి ఉండేటట్టు చూసుకోండి. ఇలా మిక్సీ పట్టిందంతా కూడా ఒక బౌల్లోకి వేసేసుకొని ఇంతకుముందు కట్ చేసి లేదంటే తురుముకున్నవన్నీ కూడా దీంట్లోకి వేసేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేయండి. అది వీడియో మిస్ అయింది నాది. తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసేసి ఇదంతా కూడా బాగా కలిసేటట్టు మంచిగా కలిపేయండి. ఇవన్నీ వేసినవి కలవడమే కాకుండా మనకు ఇడ్లీలు మంచిగా పొంగాలి అంటే ఇక్కడ కలపడం కూడా చాలా ఇంపార్టెంట్. ఇట్లా ఒక 5 నిమిషాలైనా మంచిగా కలపాలి. కలిపితే ఏంటంటే బబుల్స్ ఫామ్ అయ్యి ఇడ్లీలు మంచిగా పొంగుతాయి. ఇట్లా బాగా కలిపేసిన తర్వాత ఇడ్లీ పాత్ర తీసుకొని వీటికి కొంచెం నూనె అప్లై చేసేసి మనం కలిపి ఉంచింది ఏదైతే ఉంటుందో ఇడ్లీ బ్యాటర్ ఇదంతా కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇట్లా ఇడ్లీ పిండి ఇడ్లీ పాత్రలో పెట్టేసిన తర్వాత ఒక పెద్ద బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక టీ గ్లాస్ వరకు వాటర్ వేసేసి ఇడ్లీ పాత్ర ఈ బౌల్లో పెట్టేసి మూత పెట్టేస్తున్నాను. ఇడ్లీ కుక్కర్ ఉన్న వాళ్ళు ఇడ్లీ కుక్కర్లో పెట్టండి. ఇలా ఒక 2 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టేసిన తర్వాత మళ్ళీ స్టవ్ను సిమ్లో ఉంచేసుకోవాలి. అయితే ఇడ్లీలు ఉడికే వరకు దీనికి కావాల్సిన చట్నీ కూడా ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ పెట్టేసి హాఫ్ కప్పు పల్లీలను ఇట్లా అటు ఇటు అనుకుంటూ మంచిగా వేయించుకోవాలి. పల్లీలను వేయించుకునేటప్పుడు మాత్రం అటు ఇటు అనుకుంటూ వేయించుకుంటేనే పల్లీలన్నీ కూడా కరెక్ట్గా వేయించుకోవచ్చు. లేదంటే కొన్ని మాడిపోతే కొన్ని అస్సలు వేగనే వేగవు, కాబట్టి అప్పుడు చట్నీ అస్సలు బాగుండదు. కాబట్టి ఇట్లా మంచిగా అటు ఇటు అనుకుంటూ వేయించుకోవాలి. ఇలా ఏ కలర్ వచ్చేంత వరకు పల్లీలను వేయించుకొని వీటిని చల్లగా చేసి పొట్టు తీసుకొని రెడీ ఉంచుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లోకి 5 మిర్చీలను కూడా వేసేసి వీటిని కూడా ఈ రకంగా ఉండేటట్టు వేయించేసి వీటిని కూడా చల్లగా చేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని వేయించి పొట్టు తీసిన పల్లీలను అలాగే వేయించిన పచ్చిమిర్చిలను కూడా వేసుకోవాలి. తర్వాత ఒక 2 వెల్లుల్లిని కూడా ఇలా వేసేసుకోవాలి. దీంతో మంచి టేస్ట్ ఉంటుంది చట్నీ. తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసేసుకోవాలి. అలాగే ఒక టీ గ్లాస్ వరకు వాటర్ కూడా వేసేసి దీన్ని మంచిగా మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఈ రకంగా ఉండేటట్టు మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇడ్లీకి ఎప్పుడైనా చట్నీ కొంచెం పల్చగా ఉంటేనే బాగుంటుంది కదా, కాబట్టి నేను దీంట్లోకి కొంచెం వాటర్ను కూడా యాడ్ చేశాను. అంటే ఈ రకంగా ఉండేటట్టు చేసుకోండి, ఇలా ఉంటే బాగుంటుంది చట్నీకి. మళ్ళీ ఫ్రై ప్యాన్ పెట్టేసి దాంట్లోకి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసి పావు టీ స్పూన్ ఆవాలు అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసి మంచిగా చిటపట అన్న తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకు వేసేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే అయిపోయినట్టే. అయితే కావాలనుకుంటే ఎండుమిర్చి కానీ లేదంటే పసుపు కూడా వేసేసుకోవచ్చు. నేనైతే అవి రెండు వేయలేదు. ఇలా ఈ పోపు చేసిన తర్వాత దీన్ని ఇంతకుముందు మిక్సీ పట్టిన దానిలోకి వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసి రెడీ ఉంచుకోవాలి. చట్నీ చేసేసరికి ఇడ్లీ కూడా ఉడుకుతుంది కాబట్టి ఇట్లా తీసి పక్కన పెట్టండి. వెంటనే ఇడ్లీ పాత్ర నుండి ఇడ్లీలు తీయకండి, ఎందుకంటే తొందరగా తీస్తే రావు కాబట్టి ఒక 5 నిమిషాలు చల్లారిన తర్వాత ఇప్పుడు స్పూన్తో ఇట్లా ఇడ్లీలను తీయండి. ఇట్లా తీసిన ఇడ్లీలను సర్వింగ్ ప్లేట్లోకి వేసేసుకొని ఇంతకుముందు ప్రిపేర్ చేసిన చట్నీ కూడా వేసేసుకొని హాయిగా వేడివేడిగా ఇడ్లీలు తింటే బాగుంటుంది. ఇడ్లీల పైన కొంచెం కరిగించిన నెయ్యి వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. ఇట్లా వేడి వేడి ఇడ్లీ చేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటాయి. పప్పు నానబెట్టే అవసరం లేదు, పప్పు వేయాల్సిన అవసరం లేదు. అప్పటికప్పుడు ఇడ్లీ చేసుకోవాలన్నప్పుడు ఇట్లా చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఇన్స్టంట్ ఇడ్లీ మిక్స్తో చేస్తే ఎట్లా వస్తాయో ఇడ్లీ అలాగే వస్తాయి. ఇవి కూడా చాలా బాగుంటుంది. కాకపోతే ఇడ్లీ మిక్స్ మనమే ప్రిపేర్ చేసుకున్నట్టుగా ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. అస్సలు ఈ వీడియోని అయితే స్కిప్ చేయకండి. అలాగే ఈ రెసిపీని కూడా మీరు ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో చూసిన తర్వాత వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ రకంగా ఇడ్లీ చట్నీ చేసుకోవడం మీకు నచ్చినట్టయితే మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి. అదేవిధంగా మరిన్ని మంచి రెసిపీస్ కోసం HASINI REDDY KITCHEN ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్గా అయితే గంట సింబల్ని టచ్ చేయండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thank you.